ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
కల్కి సినిమాలో చూపించింది అంతా నిజమేనా? కల్కి సినిమాలో చెప్పిన విధంగా పురాణాలకు ఇతిహాసాలకి సంబంధం ఉందా? మహాభారతానికి కలియుగానికి సినిమాలో చూపించిన దానికి వేరియేషన్ ఏంటి? కల్కి సినిమా ఈ సినిమా గురించి ప్రత్యేకించి చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ప్రస్తుతం ట్రెండ్లో ఉన్న సినిమా కూడా ఇది. పాన్ ఇండియా సినిమాగా తెర మీదకు వచ్చిన ఈ సినిమా ప్రేక్షకులను ఆకట్టుకుంటోంది. పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ నటించిన ఈ సినిమాలో ఉన్న ప్రతి సీన్ ఓ హైలైట్ అంటున్నారు సినీ విశ్లేషకులు. అమితాబ్ బచ్చన్, దీపికా పదుకొణె వంటి వారందరూ తమ పాత్రలలో లీనమై మెప్పించారు. ప్రపంచం మొత్తం మీద రిలీజ్ చేసిన ఈ సినిమా సూపర్ హిట్ సాధించి కలెక్షన్స్లో కూడా ముందంజలో ఉంది. కానీ ఓ రకమైన ప్రేక్షకులను నిరుత్సాహపరిచిందన్న కామెంట్స్ సైతం వినిపిస్తున్నాయి. కారణాలు ఏవైనా సినిమా మాత్రం బాక్సాఫీస్ విషయంలో సూపర్ కలెక్షన్స్ సాధించింది. అయితే కల్కి సినిమాలో చూపించిన పాత్రలు, అలాగే మహాభారతం ఇతిహాసం, అలాగే కలియుగాంతంలో శంబాల నగరం, ఇతరత్ర అన్నీ కూడా నిజాలేనా అనే విషయం మీద చాలా వరకు ఇప్పుడు ప్రశ్నలు వస్తున్నాయి. ఇది దర్శకుడు నాగశ్విన్ ఊహాజనితమైన కథనంగా చాలా వరకు భావించాలా, లేదంటే నిజంగానే మహాభారతం నుంచి కలియుగంతో కల్కికి ఏదైనా సంబంధం ఉందా అనే విషయాల్ని ఇక్కడ చాలా వరకు నిపుణులు అలాగే వేద పండితులు చర్చించుకుంటున్నారు. మహాభారతంలో అర్జున కర్ణ సంవాదం, అలాగే అశ్వత్థామ కర్ణ సంవాదం, అలాగే అర్జునుడు శ్రీకృష్ణ అశ్వత్థామ ఇద్దరు మాట్లాడుకోవడం వంటివన్నీ కూడా కల్పితమా? అసలు ఇవన్నీ కల్పిత ఊహాజనితమైన పాత్రలా, లేదంటే నిజంగానే జరిగిందా అనే విషయం చాలా వరకు చర్చనీయాంశమవుతోంది. ఈ సందేహాలపై వేద పండితులు కందుకూరి బాల సుబ్రహ్మణ్య శర్మ మాట్లాడుతూ ఇదంతా కూడా కేవలం మిథ్య అని మాత్రం చెప్పారు. సినిమా కథ కథనం అదంతా కూడా వాస్తవాలకు దూరంగా ఉందని, సినిమా వాస్తవాలను ప్రతిబింబించేలా లేదన్నారు. కలియుగాంతం అప్పుడే కాదని తెలిపారు. కలియుగం ప్రారంభ కాలంలో మనం నివసిస్తున్నామని, కలియుగాంతం కావడానికి ఇంకా కొన్ని వేల సంవత్సరాలు పడుతుందని పండితులు సుబ్రహ్మణ్యం తెలిపారు. అలాగే కలియుగాంతానికి ధర్మం పూర్తిగా నశిస్తుందని, అలాగే యజ్ఞాలు యాగాలు పూర్తిగా ఆగిపోయి దైవారాధన ప్రకృతి వైపరీత్యాలు దాపరిస్తాయని, కలియుగాంతంలో చాలా దారుణాలు చూడాల్సి వస్తుందన్నారు. అందులో ఒక్క శాతం మాత్రమే మనం ఇప్పుడు చూస్తున్నామని ఇదే పురాణాలు చెబుతున్నాయని తెలిపారు. అయితే సినిమాలో మాత్రం కొన్ని సన్నివేశాలు చక్కగా చిత్రీకరించారన్నారు. ధర్మం గతి తప్పుతుందని, అలాగే కొన్ని ప్రకృతి నియమాలు పాటించాలని చాలా బాగా సినిమాలో చూయించడం జరిగిందన్నారు.